గౌరవ ముఖ్యమంత్రి వర్యులు శ్రీ నారా చంద్రబాబు నాయుడు గారి ఆదేశానుసారం ప్రతి నెల మూడవ శనివారం స్వర్ణాంధ్ర స్వచ్ఛాంధ్ర గ్రీన్ ఆంధ్ర మొక్కలు నాటుదాం పర్యావరణాన్ని కాపాడుదాం కార్యక్రమంలో భాగంగా శనివారం ఉదయం దర్శిపట్టణం పద్దెనిమిదో వార్డులోని జిల్లా పరిషత్ బాలికోన్నత జెడ్పీ జీజీఎస్ పాఠశాల ఆవరణంలో మొక్కలు నాటి ప్రతిజ్ఞ చేసిన దర్శి టీడీపీ ఇన్ఛార్జ్ డాక్టర్ గొట్టిపాటి లక్ష్మి గారు. వారితో పాటు ఈ కార్యక్రమంలో మాజీ శాసనసభ్యులు నారపుశెట్టి పాపారావు గారు, Darsi municipal chairman Narapusetti Pichaiah, Darsi market yard chairman Daram Nagaveni Subbarao, Darsi society chairman Kalavakonala Chandrasekhar, Darsi municipal commissioner Umamaheswararao, పాఠశాల హెడ్ మాస్టర్ షేక్ ఖాదర్ మస్తాన్, అధ్యాపకులు ఉన్నారు. ఈ సందర్భంగా డాక్టర్ లక్ష్మి గారు మాట్లాడడం జరిగింది.
పిచ్చయ్య గారు, కమిషనర్, నీటి సంఘాల కౌన్సిలర్లు, అదే కౌన్సిలర్.
గ్రీన్ ఆంధ్ర ఏమొస్తుంది మనకి? Okay, very good. నీ పేరేంటమ్మా? Okay, good. Andhra Swachhandhra అంటే ఏంటంటే మనం ఎప్పుడు కూడా మన ఇంటిని, మన పరిసరాల్ని అంతా కూడా ఎప్పుడూ శుభ్రంగా ఉంచుకోవాలి. దాని ద్వారా మన సొసైటీ హెల్దీగా ఉంటుంది, మన స్టేట్ డెవలప్మెంట్కి ఎంతో హెల్ప్ అవుతుంది. ఎక్కడికక్కడ కొంతమంది చెత్త పడేస్తుంటారు, ఎక్కడికక్కడ వర్షాల వల్ల వాటర్ నిలవ ఉండిపోతుంటాయి, చెట్లు కొట్టేస్తుంటారు. ఇవన్నీ జరిగితే ఏంటంటే తిరిగి ఎఫెక్ట్ అయ్యేది ప్రజలు, మనమే, మనమందరమే. మన సొసైటీకి ఏమన్నా జరిగితే. ప్రోగ్రామ్ విన్నాం కదా, అసలు అదేంటి అని పిల్లలు కూడా ఇంట్రెస్ట్గా తెలుసుకోవాలి. ఓకే, అది చదువు విషయంలో అయినా నేను అంతే చెప్తాను. స్కూల్కి వెళ్ళాము, క్లాస్ ఏదో చెప్పారు, విన్నాము, ఇంటికి వెళ్ళిపోయాము, మళ్ళీ నెక్స్ట్ డే వెళ్ళాము అన్నట్టు ఉండకూడదు. ఇవాళ స్కూల్లో ఏం చెప్పారు లెసన్, అది ఇంటికి వెళ్ళి చక్కగా మీరందరూ చదువుకోవాలి. ఆ చాప్టర్ అయిపోయాక, ఆ లెసన్ అయిపోయాక మీకు అంతా అర్థమైందా లేదా, అర్థం అవ్వకపోతే టీచర్స్తో చెప్పాలి, లేదా ఇంట్లో పేరెంట్స్తో చెప్పాలి. ఎగ్జామ్స్ అంటే ఏదో మార్క్స్ కోసం కాదు. ఇవాళ ఈ చదువు, ఈ క్లాస్లో మనం ఆరో క్లాస్లో చదువుకున్నది మనకు ఎంత ఉపయోగపడింది, మనం ఏం నేర్చుకున్నాము. సో ఇవాళ ప్రోగ్రామ్ గ్రీన్ ఆంధ్ర ఏంటంటే ప్రతి ఒక్కళ్ళు ఒక చెట్టును నాటాలి. ఏదో ఒక మొక్క తెచ్చి నాటి ఇవాళ నీళ్లు పోసి వెళ్ళిపోయాం అన్నట్టు కాకుండా ఆ మొక్కను పెరిగేదాకా మీరు జాగ్రత్తగా మీ పిల్లలందరూ చూసుకోవాలి. ఇవాళ మీ స్కూల్లో మొక్కలు నాటుతున్నాము, అట్లాగే ఇంటి దగ్గర కూడా పరిసరాల్ని శుభ్రంగా ఉంచుకోవాలి. ఒక డస్ట్బిన్ మెయింటైన్ చేసి చెత్తనంతా అందులో వేయటము, అది మళ్ళీ కలెక్ట్ చేసుకోవడానికి వస్తారు కదా, ఆ వెహికల్ వచ్చేదాకా అది అక్కడే ఉంచటం, ఎక్కడంటే అక్కడ రోడ్ల మీద పడేయకూడదు. లేదా ఇంకెక్కడన్నా మీకు ఇబ్బందిగా అనిపిస్తుంది, చెత్త పేరుకుపోతున్నట్లుంది, డ్రైనేజీలు సరిగ్గా లేవు, వచ్చి మీ స్కూల్లో చెప్పొచ్చు, వాళ్ళు మాకు తెలియజేస్తారు.
ఎందుకంటే ఇది చెట్లు ఆక్సిజన్ అనే కాదు, చెట్లు ఆక్సిజన్ ఇవన్నీ ఈ వారం ఇవాళ చేసే ప్రోగ్రాం. పరిశుభ్రత అనేది అది నిరంతరంగా మన ఇంటి నుండే స్టార్ట్ అవ్వాలి. మనం హెల్తీగా ఉండాలి, మనం హైజీన్ మెయింటైన్ చేసుకోవాలి, ఎప్పటికప్పుడు చేతులు శుభ్రంగా కడుక్కుంటూ ఉండాలి, ఆరోగ్యకరమైన భోజనం తీసుకోవాలి, బాగా చదువుకోవాలి, ఇంటిని పరిశుభ్రంగా ఉంచుకోవాలి. ఇల్లు బాగుంటే తర్వాత ఊరు బాగుంటుంది, మన రాష్ట్రం బాగుంటుంది. అట్లాగే మీరు అందరూ బాగా చదువుకోవాలి. ఇందాక హెడ్ మాస్టర్ గారు అంటున్నారు సండేలు కూడా క్లాసెస్ చెప్తున్నామని. పాపం పిల్లలకి సండేస్ హాలిడే ఇవ్వండి. మండే టు సాటర్డే ఒక పూట అయినా మండే టు సాటర్డే చక్కగా చదువుకుంటారు. సండే రెస్ట్ తీసుకొని ఇంట్లో పేరెంట్స్తో గడుపుకొని మళ్ళీ మండే ఫ్రెష్గా వస్తారు. పేరెంట్స్ అంటుంటారు మా ఇంట్లో గొడవ చేస్తున్నారు సండే పంపించండి అని. బట్ ఆ రెస్ట్ అనేది ఉండాలి, ఆ రిలాక్సేషన్ కూడా ఉండాలి పిల్లలకి. ఎగ్జామ్స్ టైం వేరు, బట్ మిగిలిన టైం వాళ్ళకు కూడా ఆ డిఫరెన్స్ తెలియాలి. ఎప్పుడు చదువుకోవాలి, ఎప్పుడు రెస్ట్ ఇవ్వాలి అనేది కూడా వాళ్ళకి తెలియాలి. అదొక కంటిన్యూస్గా స్ట్రెస్ అనేది కూడా ఉండకూడదు. మాస్టర్ గారు నా దృష్టికి రెండు సమస్యలు తీసుకొచ్చారు. ఒకటి మినరల్ వాటర్ ప్లాంట్ రిపేర్స్ గురించి. అది మనకి స్కూల్కి సంబంధించి ఫండ్స్ నేను కమిషనర్ గారితో ఇట్లా చైర్మన్ గారితో డిస్కస్ చేస్తాను ఏమున్నాయి అనేది. లేకపోతే నేను పర్సనల్గా నా మనీతో ఈ మినరల్ వాటర్ ప్లాంట్ రిపేర్స్ చేపిస్తాను. అండ్ అక్కడ బావి మీద ఉన్న జల్లెడది కూడా ఇమీడియట్గా ఏర్పాటు చేస్తాను, ఎవరికి ఎటువంటి ఇబ్బందులు ప్రమాదం జరగకుండా. ఎందుకంటే మీ అందరి ఆరోగ్యం. నేను మీకు చెప్పేది ఒక్కటే, ఏ వయసులో చేయాల్సింది ఆ వయసులో చేయి. ఇప్పుడంతా మీ పేరెంట్స్ తల్లిదండ్రులు మీకోసం ఎలా కష్టపడి మిమ్మల్ని స్కూల్కి పంపిస్తున్నారో రేపు వాళ్ళని మీరు చాలా జాగ్రత్తగా చూసుకోవాల్సిన బాధ్యత మీది. ఓకేనా?
ప పరిశుభ్రత కొరకు ప్రతిరోజు కొంత సమయం కేటాయిస్తానని, నా వంతు కృషిగా స్వచ్ఛత కార్యక్రమాలు కొరకు శ్రమదానం చేసి పరిశుభ్ర ఆంధ్రప్రదేశ్ సాధించే సంకల్పానికి కట్టుబడి ఉంటానని నేను వేసిన ఈ ముందడుగు ఆంధ్రప్రదేశ్ రాష్ట్రాన్ని శుభ్రపరచడంలో సహాయం చేస్తుందని నమ్ముతూ ఈ రోజు ప్లాస్టిక్ నిర్మూలనపై మరియు ప్రత్యామ్నాయాల వినియోగంపై అవగాహన కల్పించే దిశగా ప్రయత్నిస్తానని, మన ఆంధ్రప్రదేశ్ను స్వచ్ఛాంధ్రప్రదేశ్గా తీర్చిదిద్దేటట్లు నా వంతు కృషి చేస్తానని ప్రమాణం చేస్తున్నాను.
అందరినీ కోరుతున్నాము.
మేడం గారు అందరూ కూడా మేడమ్స్ అందరు రావాల్సిందిగా కోరుతున్నాను. గౌరవనీయులు దర్శి నియోజకవర్గ టీడీపీ ఇన్ఛార్జి శ్రీమతి గొట్టిపాటి లక్ష్మి లలిత సాగర్ గారికి మేడం గారికి ధన్యవాదాలు తెలియజేస్తూ, మేడం గారు మీరు మళ్ళా మా పాఠశాలకు రావాలని కోరుకుంటూ ఎగ్జామినేషన్ టైంలో మీరు ఒక మోటివేషనల్ స్పీచ్ ఇవ్వాల్సిందిగా కోరుతున్నాను madam. Thank you very much madam గారు, మీ సమయాన్ని మా.